Hi, welcome to ANR tutorial. ఎవరైతే గాంధీనగర్ CWC central water commission గాంధీనగర్కి select అయ్యారో, అదేవిధంగా జమ్మూకి అప్లై చేసి షిమ్లాకి అప్లై చేసి సెలెక్ట్ అవుతాము అని కాన్ఫిడెన్స్గా ఉన్నవాళ్ళు, ప్లస్ అప్లై చేసి ఏమవుతుందో అని ఎదురు చూస్తున్న వాళ్ళకి ఒక చిన్న అలర్ట్ మెసేజ్ లాంటిది ఈ వీడియో. యాక్చువల్లీ మనకి నోటిఫికేషన్లో డైరెక్ట్ అప్లై చేసుకున్న వాళ్ళని సెలెక్ట్ చేసేసారు పర్సంటేజ్ ఆధారంగా. 70 వచ్చిన వాళ్ళకు కూడా 70%, 75% వచ్చిన వాళ్ళు కూడా సక్సెస్ అయ్యారు, అంటే వాళ్ళు సెలెక్ట్ అవ్వడం జరిగింది. జమ్మూలో ఇంకా పర్సంటేజ్ తగ్గే అవకాశం ఉంది, ఎందుకంటే ఆ రీజన్లో ఎక్కువ మంది అప్లై చేసుకునే అవకాశం లేదు కాబట్టి నా అంచనా ప్రకారం తగ్గే అవకాశం ఉంది. పర్సంటేజ్ 70 ఉన్నా కూడా వచ్చే సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది. హిమాచల్లో మాత్రం 80 దాకా ఉంటుంది. అండ్ ఇప్పుడు నేను చెప్పాలదలుచుకుంది ఏంది అంటే, మనకి నోటిఫికేషన్లో ఒక ఏం మెన్షన్ చేశాడు, ఓన్లీ పర్సంటేజ్ ఆధారంగా షార్ట్ లిస్ట్ చేస్తాము, తర్వాత ఫిజికల్ టెస్ట్ కండక్ట్ చేస్తాము అన్నాడు. సో ఫిజికల్ టెస్ట్ ఎలా కండక్ట్ చేస్తాడు అంటే, ఆల్రెడీ మీకు గాంధీనగర్లో అయితే స్విమ్మింగ్ ఒకటి జస్ట్ ఒక 15 kg బరువుది అదొకటి ఉంది. హిమాచల్ కూడా అంతే. కాకపోతే జమ్మూకి ఏంటంటే స్విమ్మింగ్ లేదు, ఓన్లీ ఫిజికల్ టెస్ట్ ఉంది. ఈ రెండు అందరూ ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళందరూ ఒక భ్రమలో ఉన్నారు, ఏమని, ఓన్లీ ఫిజికల్ టెస్ట్ కండక్ట్ చేస్తారు, నేను స్విమ్మింగ్ ఒకటి చేసేసి లేకపోతే ఆ 15 kg wait ఒకటి మోసుకొని వెళ్ళిపోతే నేను సెలెక్ట్ అయిపోతాను అని అనుకుంటున్నారు. అది చాలా పెద్ద పొరపాటు. ఓకే, మిమ్మల్ని మీకు ఫిజికల్ టెస్ట్ పెడతారు, కాకపోతే తర్వాత చిన్న ఒక 5 నుంచి 6 క్వశ్చన్ల ఇంటర్వ్యూ రౌండ్ ఉంటుంది. అది పెద్ద కష్టమేం కాదు. ఆ ఇంటర్వ్యూలో ఏం క్వశ్చన్స్ అడుగుతారో నేను మొత్తం మీకు క్లియర్గా చెప్తాను. ఎవరైతే గాంధీనగర్కి సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరూ నాకు కాల్ చేయండి. బ్రాడ్కాస్ట్లో ఉన్నవాళ్ళు కాల్ చేయొచ్చు, లేకపోయినా కాల్ చేయొచ్చు. అంటే అయ్యో మేము బ్రాడ్కాస్ట్లో జాయిన్ అవ్వలేదు, ANR ట్యూటోరియల్లో వాళ్ళకి అమౌంట్ పే చేసి బ్రాడ్కాస్ట్లో లేము, వాట్సాప్ బ్రాడ్కాస్ట్లో మేము కాల్ చేస్తే రిప్లై ఇస్తారా లేదా అంటే, మీరు ఎటువంటి నిరభ్యంతరంగా మీరు కాల్ చేయొచ్చు. బ్రాడ్కాస్ట్లో ఉన్నా చేయొచ్చు, లేకపోయినా చేయొచ్చు. నేను జస్ట్ మీకు హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతోనే నేను ఆ బ్రాడ్కాస్ట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. పేమెంట్ కూడా ఆల్రెడీ ముందే చెప్పాను, 300 అది ఎందుకు తీసుకుంటున్నామంటే మీకు PDFs ready చేయాలి కాబట్టి. సో నేను అనేది ఏంటంటే, బ్రాడ్కాస్ట్లో లేకపోయినా సరే ఈ CWCకి సెలెక్ట్ అయిన వాళ్ళు నాకు కాల్ చేయండి. దాని గురించి ఎటువంటి ఇంటర్వ్యూలో ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతారు, మీరు ఎలా సక్సెస్ అవ్వాలి, 100% జాబ్ రావాలంటే ఏం చేయాలనేది నేను నాకు వీలైనంత వరకు నేను నీకు మంచి గైడెన్స్ ఇస్తాను. అందరూ ఓన్లీ ఫిజికల్ టెస్టే ఉంటుంది అనుకుంటున్నారు కాబట్టి ఈ మిస్టేక్ చేసుకోకండి. ఈ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఏమేమి అడుగుతారు, కొన్ని హైడ్రాలిక్ సంబంధించిన క్వశ్చన్స్, అదేవిధంగా కొన్ని గేజెస్ అంటే వాటర్ గేజెస్ ఉంటాయి, దానికి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. ఆ క్వశ్చన్స్ ఏంటి, అది ఎలా ప్రిపేర్ అవ్వాలి, మనం ఎంత కాన్ఫిడెన్స్గా ఉండాలని నేను చెప్తాను. నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ తెలియకపోతే మన website లింక్ ఇస్తాను, వెబ్సైట్లో నెంబర్ ఉంటుంది.
దానికి ఒకసారి కాల్ చేసి నాకు కాల్ చేసి క్లియర్ చేసుకోండి. కొంతమంది ఆల్రెడీ నాతో టచ్లో ఉన్నారు. ఇంకెవరైనా కాంటాక్ట్లో లేని వాళ్ళు ఉంటే వాళ్ళు ఎవరు మిస్ అవ్వద్దు. అనవసరంగా చేతులు దాకా వచ్చిన అవకాశాన్ని ఎందుకు పోగొట్టుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైనా మిస్ అయి ఉంటే మాత్రం నాకు కాల్ చేసి ఆ క్వశ్చన్స్ అన్నీ నేను ఇస్తాను, అవన్నీ చదువుకోండి, ఖచ్చితంగా మీరు దాంట్లో సక్సెస్ సాధిస్తారు. అండ్ గాంధీనగర్ వాళ్ళే కాకుండా షిమ్లాకి, జమ్మూకి 15 డేస్లో కూడా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. వాటికి సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా బ్రాడ్కాస్ట్లో లేకపోయినా సరే నాకు కాల్ చేయండి, వాళ్ళకు కూడా నేను ట్రైనింగ్ ఇస్తాను. ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతారు, నాకు వీలైనంత వరకు నేను హెల్ప్ చేస్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ ఎలా ఉంటుంది అనేది మీరు ఫేస్ చేసుకోవాలి. నాకు తెలిసిన మటుకు నేను కరెక్ట్గా మిమ్మల్ని 100% నేను ఇక్కడి నుంచి మిమ్మల్ని రెడీ చేసి నేను ఇక్కడి నుంచి పంపిస్తాను. అదేవిధంగా అందరూ నేను ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఒక 20 మంది దాకా నాకు కాల్ చేశారు, ఒకళ్ళ నెంబర్లో ఒకరికి ఇచ్చేసాను. వాళ్ళందరూ ఒక గ్రూప్గా తయారయ్యేసి ట్రైన్ బుక్ చేసుకొని అక్కడే స్టే చేస్తున్నారు. ఇంకా ఎవరైనా కావాలంటే, అంటే హెల్ప్ కావాలంటే నాకు కాల్ చేయొచ్చు. వెళ్ళే వాళ్ళందరి నెంబర్స్ ఇస్తాను, వాళ్ళతో పాటు మీరు కూడా వెళ్ళొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు ఈ cwcకి గాంధీనగర్ సెలెక్ట్ కాలేదు, ఒకవేళ ఫ్యూచర్లో జమ్మూకి హిమాచల్కి సెలెక్ట్ అవ్వరో వాళ్ళు ఎటువంటి నిరాశ చెందొద్దు, బాధపడొద్దు. ఇటువంటి ఆఫర్స్ చాలా వస్తాయి మనకి. యాక్చువల్లీ ఈ నోటిఫికేషన్ నేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్లోనే పబ్లిష్ అయింది cwc notification అనేది. కావాలంటే మీరు యూట్యూబ్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడొచ్చు, 2 లక్షల మంది చూశారు. నేనే ఫస్ట్ ఆ వీడియో పెట్టాను. మనం ఏంటంటే, మనము ఫస్ట్ మనకి జాబ్ రావాలంటే మనకి టాలెంటే ఉండాల్సిన అవసరం లేదు, కొద్దిగా చిన్న అవగాహన ఉంటే సరిపోతుంది. గైడెన్స్ అనేది మనకు అవసరం, మెయిన్ థింగ్. అందరూ జాబ్స్ అనగానే బ్యాంక్స్ లేకపోతే ఎస్ఎస్సి, బ్యాంక్స్ ఎస్ఎస్సి. బయట ఎవరిని కదిలించినా సరే ఏం చేస్తున్నావు బాబు అంటే హైదరాబాద్లో బ్యాంక్ కోచింగ్ తీసుకుంటున్నాను, లేకపోతే నంద్యాలలో బ్యాంక్ కోచింగ్ తీసుకుంటున్నాను, లేకపోతే ఎస్ఎస్సి కోచింగ్ తీసుకుంటున్నాను అంటారే తప్ప ఇటువంటి చిన్న నోటిఫికేషన్ ఎవడు పట్టించుకోడు. సో నేను ఆ ఉద్దేశంతోనే చిన్న చిన్న నోటిఫికేషన్స్ని తీసుకొచ్చి మీ ముందు పెడుతున్నాను. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇప్పుడు cwcని ఎంతోమంది కేర్లెస్ చేశారు. నేను ఈ వీడియో పెట్టినప్పుడు, cwc central water commission video పెట్టినప్పుడు చాలామంది ఇదేంటి ఇదేంది అన్నది వస్తుందా రాదా, అసలు ఈ వీడియో ఏంది, చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి, 50 పోస్టులే ఉన్నాయి ఆల్ ఇండియా వైజ్గా, అసలు మాకు జాబ్ వస్తుందా లేదా అని దాన్ని అసలు అవతల పారేశారు. అలాంటిది ఇప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళలో 40 మంది దాకా ఏపీటీఎస్ నుంచి సెలెక్ట్ అయ్యారు. జస్ట్ వాళ్ళు ఏం చేసింది లేదు, జస్ట్ ఆన్లైన్లో అది కూడా 1 రూపీ ఫీజు లేకుండా అప్లై చేసుకొని ఇప్పుడు సెలెక్ట్ అయ్యి హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, నోటిఫికేషన్ చిన్నదా పెద్దదా అని చూడొద్దు, ఎక్కువ పోస్టులు ఉన్నాయి తక్కువ పోస్టులు ఉన్నాయి చూడకుండా ఒక్క 6 నెలలు కష్టపడండి. ప్రతి ఒక్క నోటిఫికేషన్ 10th class qualification మీద అయినా సరే అప్లై చేసుకొని సక్సెస్ సాధించండి. నాకు రీసెంట్గా జస్ట్ ఒక వన్ డే బ్యాక్ ఒకరు నాకు కాల్ చేశారు. 2.5 సంవత్సరాల నుంచి ఏపీ గ్రూప్ 2కి ప్రిపేర్ అయ్యానండి నేను. జస్ట్ నాకు 2 మార్కులతో పోయింది, నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, నేను ఏం చేయాలి అని నన్ను అడిగారు. యాక్చువల్లీ వారు చేసిన మిస్టేక్ ఏంటంటే 2.5 సంవత్సరాలు ఓన్లీ గ్రూప్ 2 మీదే ప్రిపేర్ అయ్యారు.
అదే 2.5 సంవత్సరాలు గ్రూప్ 2తో పాటు ఇంకొక 200 జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఆ 2 సంవత్సరాల్లో 200 కాకపోయినా మినిమం ఒక 100 అప్లికేషన్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇట్లాంటి చిన్న చిన్నవి వాళ్ళకి గ్రూప్ 2 రాకపోయినా కానీ ఆ మిగతా అప్లై చేసుకున్న వాటిలో ఏదో ఒకటి వచ్చి ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయ్యేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి బాధలో ఉన్నారు, ఏం చేయాలో అర్థం కాక ఏజ్ అయిపోయి. సో కాబట్టి ఏజ్ అవ్వకముందే, మనకి ఛాన్స్ పోకముందే, మన ఆలోచనలు మారకముందే, మనకి ఇంట్రెస్ట్ పోకముందే ప్రతి ఒక్క జాబ్కి అప్లై చేసుకొని చిన్నదా పెద్ద అని చూడకుండా మనం సక్సెస్ని సాధించాలి దాంట్లో. అందుకని నేను డిఫెన్స్ జాబ్స్ కూడా ఒక్క పోస్ట్ ఉన్నా 2 పోస్ట్ ఉన్నా నేను చెప్తాను. నాకు వ్యూస్ రాని రాకపోయినా కొన్ని నేను పెట్టిన వీడియోస్కి 2000 వ్యూసే ఉంటాయి దాంట్లో. నాకు వ్యూస్ చూడను నేను, అది మీకు ఎంత హెల్ప్ అవుతుంది అనేది విషయమే నేను చూస్తాను. ఎందుకంటే ఒకప్పుడు నేను సఫర్ అయ్యాను, నాకు గైడెన్స్ చేసేవాళ్ళు ఎవరూ లేక సఫర్ అయ్యాను నేను. నా ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత 2 సంవత్సరాలు ఖాళీగా ఉన్నాను, సరైన గైడెన్స్ లేక ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ. తర్వాత నేను గవర్నమెంట్ జాబ్ సాధించుకోవడానికి నాకు 2 సంవత్సరాలు పట్టింది. సో అంటే నాకు మంచి గైడెన్స్ ఇచ్చుంటే నాకు ఎడ్యుకేషన్ పూర్తి అయిపోయిన తర్వాతే నేను జాబ్లో ఉండేవాడిని. కానీ నాకు అది లేక నేను సఫర్ అయ్యాను కాబట్టి నేను అందుకని ఒక ఎడ్యుకేషన్ ఛానల్ పెట్టి నేను సఫర్ అయినట్టు ఎవరు సఫర్ కావద్దని చెప్పేసి వాళ్ళకి నేను గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ డిఫెన్స్కి బ్రాడ్కాస్టింగ్ ఎందుకు పెట్టాను, దానికి 300 ఎందుకు తీసుకుంటున్నానో కూడా చెప్పాను. నాకు డిఫెన్స్ నాకు అనుభవం, నాకు డిఫెన్స్ నాకు బాగా తెలుసు. దాంట్లో ఎలా అందరినీ ఎటువంటి మోడ్లో వెళ్తే దాంట్లో కొద్దిగా ఈజీగా జాబ్ సాధించవచ్చు, ప్లస్ దానికి కాంపిటీషన్ తక్కువ కాబట్టి ఆ ఉద్దేశంతో నేను డిఫెన్స్కి సపరేట్గా నేను మోటివేట్ చేద్దాము కొంతమంది నేను ఉద్దేశంతో బ్రాడ్కాస్ట్ స్టార్ట్ చేశాము. ఒకవేళ అమౌంటే ముఖ్యం అనుకుంటే వేరే జాబ్స్కి కానిస్టేబుల్స్కో లేకపోతే బీట్ ఆఫీసర్కో వీఆర్కో వాటికి కూడా బ్రాడ్కాస్ట్ స్టార్ట్ చేస్తాను. నేను వాటికి స్టార్ట్ చేయలేదు. మనం ఓన్లీ డిఫెన్స్ వాళ్ళని కొద్దిగా మోటివేట్ చేస్తే కొంతమందినైనా, ఇప్పుడు CWCలో ఎవరైతే వాళ్ళు జస్ట్ మన నోటిఫికేషన్ చూసి కానీ ఇంకెక్కడైనా చూసి కానీ వాళ్ళు అప్లై చేసుకొని కొంతమంది జాబ్ సాధించుకున్నట్టు, ఇలా డిఫెన్స్కి సంబంధించిన కొంతమందికి నేను ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తూ ఉంటే, ప్లస్ వాళ్ళతో కొద్దిగా ఇంటరాక్టివ్గా ఉంటే, వాళ్ళకి కొద్దిగా గైడెన్స్ ఇచ్చి ఎలా చదువుకోవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, వాళ్ళలో కొద్దిగా మోటివేట్ కల్పిస్తే ఖచ్చితంగా ఒక 30 నుంచి 40 మంది అయినా ఒక 6 నెలల్లో సెట్ అవుతారనే ఉద్దేశంతో నేను బ్రాడ్కాస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఒకవేళ బ్రాడ్కాస్ట్లో మీరు జాయిన్ అయినా జాయిన్ అవ్వకపోయినా ప్రాబ్లం లేదు. ఒకవేళ జాయిన్ అవ్వకపోతే నా యూట్యూబ్లో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో డైరెక్ట్ లింక్ కూడా ఇస్తున్నాను వాళ్ళకి, అక్కడి నుంచి అప్లై చేసుకోవచ్చు. నాకు ఏమో జాయిన్ అవ్వని వాళ్ళు కూడా ఫోన్ చేసి నాకు కొన్ని డౌట్స్ అవుతే కూడా నేను క్లియర్ చేస్తున్నాను. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా నాకు కాల్ చేయండి. మీరు దాని ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. జాబ్ వస్తుందా లేదా అనేది ఫస్ట్ మన ప్రయత్నంగా మనం అప్లై చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అప్లై చేసుకుంటూ వెళ్ళిపోయి దానికి తగ్గట్టు ఒక ప్రిపరేషన్, ఒక ప్లాన్తో ఒక 6 నెలలు కష్టపడితే ఏదో ఒక జాబ్ వస్తుంది. నేను మెయిన్ థింగ్ ఒకటే చెప్పేది, మళ్ళీ మళ్ళీ చెప్తుంది ఏంటంటే నెంబర్ ఆఫ్ జాబ్స్, 10th నుంచి డిగ్రీ వరకు నెంబర్ ఆఫ్ జాబ్స్ మనకి ఏవైతే అందుబాటులో ఉన్నాయో ప్రతి ఒక్క దాంట్లో వేలు పెట్టండి, ప్రతి ఒక్క దాన్ని మనం అప్లై చేయండి. అప్పుడు ఖచ్చితంగా మీరు 6 నెలల్లో ఎందుకు జాబ్ సాధించలేరో మీకే అర్థమవుతుంది.
అండ్ జాబ్స్ అదర్ స్టేట్స్లో ఉంటున్నాయని మళ్ళీ కొంతమంది బాధ. అదర్ స్టేట్స్లో ఉంటే బాధ ఎందుకు? అమెరికా ఛాన్స్, ఆస్ట్రేలియా ఛాన్స్, లేకపోతే స్విట్జర్లాండ్ ఛాన్స్ వస్తే బయటకు వెళ్ళిపోదాం, సాఫ్ట్వేర్ జాబ్ వస్తే బయట దేశాలకు వెళ్ళిపోదాం అనుకుంటారు తప్ప ఒక గవర్నమెంట్ జాబ్ కోసం మన దేశంలోనే పక్క రాష్ట్రానికి వెళ్ళడానికి మనం బాధపడుతూ ఉంటాం. అదేంటి అసలు నాకు అర్థం కాదు. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి పేరెంట్స్కి దూరం అవుతున్నాం అని ఒక బాధ ఉంటే గవర్నమెంట్ జాబ్ వస్తే ఎలాగో క్వార్టర్స్ వస్తాయి, లేకపోతే మీకు ఆ స్తోమత వస్తుంది, మనం మన పేరెంట్స్ని అక్కడ తీసుకెళ్ళి అక్కడ కూడా మనతోనే ఉంచుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒక గవర్నమెంట్ జాబ్ రావాలి, అది ఎంత దూరం ఆ దగ్గర అని చూడకండి. ఒకసారి లైఫ్లో మీ పైన, మీ బాడీ పైన గవర్నమెంట్ అనే ముద్ర పడితే ఆటోమేటిక్గా మీ లైఫ్ అనేది ఓన్లీ సింగిల్ డేలో చేంజ్ అయిపోతుంది. సరే, నా మాటలు ఇంతసేపు బోర్ అనిపిస్తే ఒక డిస్లైక్ కొట్టండి, బాగుంది అనుకుంటే లైక్ చేయండి, ఓకేనా? cwc వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నాకు ఒకసారి కాల్ చేయండి, నేను వాళ్ళతో మాట్లాడతాను, ఆ క్వశ్చన్స్ చెప్తాను ఏవేవి అడుగుతారో. All the best.